Welcome to Namitha News. ఇచ్చిన మాట ప్రకారం బొమ్మిరెడ్డి బాలు కుటుంబాన్ని దత్తత చేసుకున్న ఆనం కుటుంబం. ఆత్మకూరు పట్టణంలో ఓ కార్యక్రమానికి హాజరైన మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి బొమ్మిరెడ్డి బాలు అనే విద్యార్థి కలిసి తనకున్న ఆరోగ్య సమస్యలను వివరించగా వెంటనే స్పందించిన మంత్రి ఆనం ఆ అబ్బాయికి కావలసిన వైద్య సేవలను అందించి పీ ఫోర్ పథకం ద్వారా దత్తత తీసుకుని ఏర్పాటు చేయాలని అధికారులకు మంత్రి సూచించారు. నేడు మున్సిపాలిటీ సమావేశ మందిరంలో ఆర్డీఓ పావని ఆధ్వర్యంలో నిర్వహించిన ఓ కార్యక్రమంలో బొమ్మిరెడ్డి బాలు కుటుంబాన్ని ఆనం వారసురాలు ఆనం లీలా కైవల్యారెడ్డి దత్తత తీసుకున్నారు. ఈ సందర్భంగా మంత్రి ఆనం కుమార్తె ఆనం కైవల్యారెడ్డి మాట్లాడుతూ బాలు కాలుకు ఆపరేషన్ చేయించడమే కాక చదువుతున్న కళాశాలలో చదువు పూర్తయ్యేంత వరకు ఫీజులు కూడా చెల్లిస్తామని తెలియజేశారు.
మేడం, ఇటు చూడండి మేడం.
పాలిటెక్నిక్ తర్వాత నువ్వు జాబ్ చేయాలనుకుంటే జాబ్ ఆపర్చునిటీ బాగా చదవడం ఒకటే బ్యాలెన్స్ అవుతుంది.
పెంచలయ్య పన్నెండవ వార్డు కౌన్సిల్ సభ్యుల్ని స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరడమైనది. గౌస్.
ఇక్కడ ఈ టీ ప్రోగ్రామ్ టీ ఫోర్ ప్రోగ్రామ్కి నేను రావడం అనేది నాకు చాలా అదృష్టంగా భావిస్తున్నాను. వేదికను అలంకరించిన పెద్దలందరికీ, అలాగే ఆర్డీఓ మేడం గారికి, మున్సిపల్ కమిషనర్ గారికి, అలాగే ఎంఆర్ఓ గారికి, ఈ కార్యక్రమాన్ని ఇంత పెద్ద ఎత్తున జరిపించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా ఈరోజు మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ముందు ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలు సూపర్ హిట్గా నిర్వహించి నిర్వహించడం, అదే కాకుండా సంక్షేమం అండ్ అభివృద్ధి రెండు ఆ, జో అంటే రెండింటిని ఒకే విధంగా చ- పరుగులు పెట్టిస్తున్నారు. ముఖ్యంగా ఈరోజు నేడు రాష్ట్రంలో ప్రతి మహిళ తన సగౌరవంగా జీవిస్తూ స్వయం ఉపా ఉపాధి కోసం ముందడుగులు వేస్తున్నారు. అది చాలా ఆనందంగా ఉంది. ఒక మహిళగా నాకు చాలా ఆనందంగా ఉంది. కానీ ఇప్పుడు అదే దాంతో ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఈ P four P four program, people public private partnership అనేది అభివృద్ధికి అభివృద్ధికి కొత్తగా ఇంకొక నిర్వచనం అని చెప్పచ్చు. ప్రజలకు ప్రజ ప్రజలు కూడా భాగస్వాములు అయ్యి సంపూర్ణ అభివృద్ధి కోసం ఈ కార్యక్రమం అని చెప్పవచ్చు. ముఖ్యంగా ఈరోజు నేను ఆత్మకూరు నియోజకవర్గం రావడం, గతంలో మా నాన్నగారు పరి పర్యటించినప్పుడు ఇక్కడున్న ఈ బాలు కుటుంబానికి ఆర్థిక సహాయంగా తను ఇంకా ఫ్యూచర్లో ఏవేవి చదువుకోవాలన్నా ఏ సహాయం చేయడానికి కూడా నేను తోడుగా ఉంటానని నాన్నగారు చెప్పడం, ఆ వీడియో నేను చూశాను. అది నా పుట్టినరోజు సందర్భంగా ఆయన ప్రకటించడం అనేది నాకు ఈ జన్మకి ఇంకేమీ అక్కర్లేదు, అవసరం లేదు. ఎందుకంటే ఇంత మంచి కార్యక్రమంలో నన్ను కూడా భాగస్వామ్యం చేశారు ఆయన. ఇప్పుడు ఈ కార్యక్రమానికి నేను స్ఫూర్తిగా తీసుకొని ముందుకు రావడానికి ముఖ్యంగా మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలానే యువ నాయకుడు విద్యా IT శాఖ మంత్రి వర్యులు శ్రీ నారా లోకేష్ గారి స్ఫూర్తితో, అలాగే మా నాన్నగారి సూచనలతో నేను కూడా ఈ కార్యక్రమంలో భాగస్వామి అవ్వాలని నేను నిర్ణయించుకున్నాను. అదే దిశగా ఈరోజు ఆ, ఆత్మకూరు మండలంలో బండారుపల్లి గ్రామానికి చెందిన బొమ్మిరెడ్డి మల్లీశ్వరి గారి కుటుంబాన్ని దత్తత తీసుకోవడం జరిగింది. ఈ పీ ఫోర్ కార్యక్రమం భాగంగా వారికి నెలవారీ మెస్ బిల్లు, అలాగే ఆత్మకూరు గవర్నమెంట్ పాలిటెక్నిక్ కళాశాలలో పాలిటెక్నిక్ ఫస్ట్ ఇయర్ చదువుతున్నాడు. ఆ బాబుకి జైపూర్ కాలు ఏర్పాటు చేయడం కూడా జరుగుతుంది. ఈ పీ ఫోర్ ప్రోగ్రాం ద్వారా మనం అందరం ఒకటి ఆలోచించాలి. ఇది ముఖ్యమంత్రి వర్యులు ఆయన గారి విజన్ ఎలా ఉంటుంది అనేది గతంలో మనం అందరం చూసాము. గతంలో ట్వంటీ విజన్ ట్వంటీ ట్వంటీ అంటే ఇదేదో చెప్తున్నారు అని ఆయన్ని చాలా మంది విమర్శించారు. కానీ అలా జరగలేదు. ఈ రోజు హైదరాబాద్ లో హైటెక్ సిటీ ఉందంటే దానికి కారణం మూలం ఆయనే. అలానే మన ఆంధ్రప్రదేశ్ లో కూడా విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ అంటే రెండు వేల నలభై ఏడు నాటికి వికసిత్ ఆంధ్రప్రదేశ్ అవ్వాలనేదే ఆయన కల.
దానికోసం ఇక్కడ ఉండే మనందరం కూడా చెయ్యి చెయ్యి కలిపి ఆయనకు తోడుగా ఉండి ముందుకు నడిపిస్తే ఇలాంటి ప్రోగ్రాంలు ఎన్నో చేయొచ్చు. ఇలాంటి మార్గదర్శకంగా మనం కూడా పాలు పంచుకునే దానికి అవకాశం వస్తుంది. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా.